అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో కురుక్షేత్ర యుద్ధంలో arjuna డు కౌరవులపైన యుద్ధం చేయటానికి వెనకాడినప్పుడు, నా బంధువులైన వాళ్ళతో నేను ఎలా యుద్ధం చేయను, నాకు చాలా మనస్సు సంకటంగా ఉంది అన్నప్పుడు శ్రీకృష్ణుడు చేస్తున్న హితబోధ. ఈ హితబోధ arjuna కే కాదండి, మనందరికీ కూడా మన జీవితంలో ఉపయోగపడుతుంది. అది ఏంటో విందాము. ఈ వీడియోకి ముందుగా మన ఛానల్లో నాలుగు వీడియోస్ అనేది పెట్టున్నామండి. అవి ఈ వీడియో ఎండ్ కార్డ్లో కూడా ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కృష్ణుని ఉపదేశం విన్న వారికి విజయం అనేది తథ్యం అండి. ఎవరైతే గెలవాలి అనుకుంటున్నారో శ్రీకృష్ణుడి హితబోధ విన్న వాళ్ళకి తప్పకుండా గెలుపు అనేది సాధ్యమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా విందామా? శ్రీకృష్ణునితో arjuna డు ఇలా అంటున్నాడు: ప్రభు krishna, ఇది వరకు ఎప్పుడూ చూడని నీ విశ్వరూపమును చూసి ఆనందం పొందాను. కానీ భయం నన్ను కమ్మి మనసు కలవరపెడుతుంది. కాబట్టి నాకు మునుపటి వలె కను కనిపించుము అని అను అనుగ్రహించు అని అడిగాడు. ఇంతకు ముందు వలె నీవు కిరీటం ధరించి గదా చక్రాదిలా అగపడు. జగద్రూప, నాలుగు చేతుల ఆ పాత రూపమును చూపుము భగవాన్ అని arjuna డు చెప్పగా భగవానుడు arjuna ని ప్రార్థన విన్నాడు. ఇలా చెబుతున్నాడు: arjuna, ప్రకాశముతో కూడి అంతము కనపడడి ఆది రూపమైన ఇతరులను చూడని నా విశ్వరూపము నీ యందు ప్రసన్నుడునై నా యోగశక్తితో నీకు చూపితిని. ఈ విశ్వమును నీవు తప్ప ఏ నరుడు ఇంతకుముందు చూడలేదు. వేదం చదివినా, యజ్ఞం చేసినా, దానాలు ఇచ్చినా, అగ్నిహోత్రాది క్రియలు చేసినా, ఘోర తపస్సు చేసినా నన్ను అలా ఎవ్వరూ చూడలేరు. ఇట్టి భయంకర రూపమును చూసి భయపడకు. భయం వదిలి ప్రసన్నమైన మనసుతో మరలా నా పూర్వ రూపమునకు కా వస్తున్నాను. శ్రీకృష్ణుడు ఇట్లు ఏమి చేశాడో సంజయుడు ధృతరాష్ట్రునికి వివరిస్తూ ఉన్నాడన్నమాట. మహారాజా, భగవానుడు arjuna తో అలా చెప్పి మరలా తన పాత స్వరూపమును చూపించాడు. ఆ సౌమ్య రూపము ధరించిన స్వామి భయపడిపోతున్న arjuna కి ఓదార్పునిచ్చాడు. శ్రీకృష్ణుని సహజ రూపం చూసి arjuna డు ఇలా అంటున్నాడు: శ్రీకృష్ణ, నీ సహజ రూపం చూసి తర్వాత నా మనసు కుదుటపడింది, స్వస్థత చేకూరింది. అప్పుడు కృష్ణుడు, నా విశ్వరూపం చూడట ఎవరికైనా దుర్లభం. arjuna, దేవతలు కూడా నా విశ్వరూప దర్శనం చూడ చూడకోరుతూ ఉంటాడు. నన్ను అలా తెలుసుకొని జ్ఞానాన్ని దర్శించి అనుభవాన్ని ప్రవేశించాలి. మోక్షమంటే అనన్యమైన భక్తి ప్రాణికి ఉండాలి. arjuna, ఎవరు నా కొరకు కర్మలు చేస్తారో, నన్నే పొందాల్సిన దైవంగా భావించి భక్తి కలిగి ఉంటారో, సమస్త భౌతిక విషయాలపై బంధం ఆసక్తి తెచ్చుకుంటూ ఉంటారో నన్ను వారు పొందగలరు అని కృష్ణుడు చెప్తాడు. అప్పుడు arjuna డు, ప్రభు, కనబడిన రూపమును మనసున ఉంచి మేము ఉపాసించువారు అట్లుగాక ఇంద్రియ గోచరము కలిగిన అక్షర పరబ్రహ్మను ధ్యానించువారు వీరిలో ఎవరు యోగం తెలిసినవారు చెప్పగలరు నాకు అని అడగగా దానికి జవాబుగా శ్రీకృష్ణుడు ఇలా చెబుతున్నాడు. నా యందు మనసు నిలిపి నిరంతర దైవ చింతనతో శ్రద్ధగా ఉపాసించువారు ఉత్తములు arjuna. ఎవరు ఇంద్రియ నిగ్రహముతో అన్నిటినీ సమభావం కలిగి లోకహిత కాంక్షతో ఇంద్రియ గోచారం కాంచి అక్షర పరబ్రహ్మను సేవించుతారో వారు నన్ను పొందగలరు. అయితే ఈ నిర్ఘోపాసన మొదట చెప్పబడిన సుగుణోపాసన కన్నా కష్టతరమైనది. లోక వ్యవహారములు తేచు దేహాభిమానం కలిగి నడుచువారికి నిర్గుణోపాసన అంత సులభం కాదు. ఏమైనప్పటికీ సమస్త కర్మలు నాకు సమర్పించి నా యందు ఎవరు మనసు నిలిపి ధ్యానిస్తారో వారికి మృత్యుతో సమానమైన సంసార సాగరమును నేను దాటింపగలుగుతాను. arjuna, నా యందే మనసు నిలుపు స్థిరపరచి బుద్ధి నాలో పెట్టుము. అప్పుడు నీవు నాలో నివసించగలవు. అనుమానం అక్కర్లేదయ్యా. ఒకవేళ ఏకాగ్రత సాధ్యం కానిచో దానిని అభ్యసించిన అభ్యసము కుదరని పక్షంలో నాకు సంబంధించిన కర్మలు చేయుము. ఆదియు కూడా అది కూడా నేనే మోక్షాన్నిస్తాను. ఇది కూడా ఒకవేళ ఆచరించలేకపోతే సమస్త కర్మల ఫలితము నా మీద విడిచిపెట్టండి. తెలియని అభ్యాసం కన్నా శాస్త్రజ్ఞానము శ్రేష్టము. ఈ జ్ఞానం కన్నా ధ్యానం గొప్పది కదా. ధ్యానం కన్నా కర్మఫలము విడుచుటం మేలు కదా. ఇట్టి త్యాగముచే శాంతి ఖచ్చితంగా లభిస్తుంది arjuna. నాకెవరు ఇష్టమో చెబుతాను విను. ఆ జీవికి ఎవరిపైన ద్వేషం ఉండరాదు. స్నేహభావము, కరుణ, ఓర్పు ఉండాలి. అహంకారాలు మమకారాలు ఉండకూడదు. యోగి వల్ల సుఖ దుఃఖం ఈ రెండిటి యందు ఒకేలా ఉండాలి. ఉన్నదానితో తృప్తి పడాలి. మనో నిగ్రహం కలిగి ఉండాలి. నిర్ణయం తీసుకునే విషయంలో దృఢంగా ఉండాలి. నా యందు మనసు నిలుపు పెట్టి భక్తిగా ఉండాలి. ఎవరి పట్ల ప్రపంచం భయం పొందుతారో అలాగే ప్రపంచాన్ని చూస్తే ఎవరు భయపడరో, ఎవరు విషయముల వల్ల విషయముల వల్ల ఉద్వేగము, కోపము, భయం, చింత కలిగి ఉండడో వాళ్ళు నాకు ఇష్టం. కోరికలు లేకుండా పవిత్రుడై సమయస్ఫూర్తితో ఉండి దిగులు పొందక ఎటువంటి మొగ్గక తటస్థ వైఖరి అవలంబిస్తూ సమస్త కర్మ ఫలితాలని దైవానికి వదిలి నా యందు భక్తి కలిగి ఉంటాడో అతడు నాకు చాలా ప్రీతికరుడు. ఎవరి విషయాల పట్ల ఉప్పొంగిపోకో ఉప్పొంగిపోడో, ద్వేషం పెట్టుకోకుండా ఉంటాడో, విచారం పెట్టుకోకుండా ఉంటాడో, ఎవరు దైవం పట్ల శుభాశుభ ప్రసక్తి లేకుండా నడుస్తాడో అతడు నాకు చాలా ఇష్టడు.
శత్రుమిత్రుల పట్ల గౌరవం, అవమానాల పట్ల శీతోష్ణ సుఖ దుఃఖాల పట్ల సమంగా ఉండేవాడు, దేని మీద కూడా ఆసక్తి పెంచుకోనివాడు, మౌనంగా ఉండేవాడు, దొరికిన దానితో తృప్తి పొందువాడు, ఇది నా ఇల్లు నా స్థలం అని స్వార్థాన్ని లేకుండా ఉంటాడో బుద్ధిమంతుడు భక్తు అయినవాడు నాకు ఇష్టడు. arjuna, ఎవరైతే శ్రద్ధగా నన్ను పరమగతిగా భావించి మోక్షం వైపు నడపగలరో, ఈ ధర్మాలను పాటిస్తారో అట్టి భక్తులు నాకు ఎక్కువ ఇష్టమైన వారు arjuna. arjuna మాటలు arjuna కృష్ణుడు మాటలు విని భగవానుడిని ఇలా అడిగాడు, krishna, ప్రకృతి పురుషులు, క్షేత్రము, క్షేత్రజ్ఞుడు, జ్ఞానము, జ్ఞేయము వీటి గురించి తెలియగోరుచున్నాను, చెప్తారా arjuna, చెప్తారా krishna అని arjuna అడగ్గా భగవాన్ శ్రీకృష్ణుడు ఇలా చెప్పడం ప్రారంభించాడు. arjuna, ఈ శరీరమే క్షేత్రం, దాన్ని గురించి తెలుసుకునేవాడే క్షేత్రజ్ఞుడు అని అంటారు. అలా అన్ని శరీరాల్లో ఉండు ఉండి నేను కూడా క్షేత్రజ్ఞుడుగానే తెలియవలెను. క్షేత్రం, క్షేత్రజ్ఞ వీటి గురించి జ్ఞానం ఉన్నదే అదే నిజమైన జ్ఞానం అని నా అభిప్రాయం. క్షేత్రమేదో, దానికి ఏ వికారాలు ఉన్నాయో, దేని నుండి ఎలా పుడుతుందో, క్షేత్రజ్ఞుడు ఎవరో, అతని ప్రభావం ఏమిటో నీకు చెబుతాను విను. ఈ జ్ఞానం ఋషుల చేత వేదాల యందు చెప్పబడింది. అంతేకాకుండా హేతుబద్ధంగా బ్రహ్మసూత్రాలలో కూడా చెప్పబడింది. పంచభూతాలు, అహంకారం, బుద్ధి, మూల ప్రకృతి, మనస్సుతో కలిపి పది ఇంద్రియాల యందు ఇంద్రియ విషయాలలో కోరిక, ద్వేషం, సుఖం, దుఃఖం, తెలివి, ధైర్యం, దేహేంద్రియాల యందు సముదాయం, ఇవన్నీ కలిపి ఎన్ని వికారాలతో కూడిన క్షేత్రం అని చెప్పాలి. ఇక జ్ఞానం అంటే తన్ను తాను పొగుడుకోకుండా ఉండటం, డ ఆబ డబంగరాలు లేకుండా ఉండటం, గురుసేవ చేయటం, సహనం కలిగి ఉండటం, ప్రాణిహింస చేయకుండా సన్మార్గంలో ఉండటం, మనోనిగ్రహంలో ఉండాలి, ఇంద్రియ విషయాలపై ఆసక్తి వదిలేయాలి, అహంకరించకపోవడం, జన్మ దుఃఖాల గురించి విచారించకపోవడం, దోషాన్ని మళ్ళీ మళ్ళీ స్మరించకుండా ఉండటం, భార్యా బిడ్డలు, ఇల్లు వాకిలిపై అధిక మోహాన్ని పెట్టుకోకుండా ఉండాలి arjuna. ఇంకా వారి బాధలు తనవిగా తాదాత్మ్యం చెందకపోవడం, ఇష్టంలోనూ కష్టంలోనూ ఒకేలా ఉండగలగాలి, దైవభక్తి కలిగి ఉండాలి, ఏకాంతంగా ఉండాలి అనుకోవటం, జన సమూహంతో వ్యవహారాలు చేయకుండా ఉండాలి, ఆధ్యాత్మిక భావన కలిగి ఉండటం, తత్వజ్ఞానం యొక్క ప్రయోజనం తెలుసుకోవడం, ఈ లక్షణాలు జ్ఞానానిలో జ్ఞానం ఉండే వాళ్ళకే ఉంటాయి. తెలుసుకోవాల్సిన పరబ్రహ్మ స్వరూపం ఏమిటో తెలుసా? దేన్ని తెలుసుకుంటే ప్రాణి మోక్షం పొందగలడో దానిని దాన్ని చెబుతాను విను arjuna.
ఆది లేనిది పరబ్రహ్మము ఉందని గాని లేదని గాని చెప్పటం కుదరదు. ఆ పరబ్రహ్మం చేతులు కాళ్ళు వంటి సర్వాంగములతో విశ్వమంతా వ్యాపించి ఉంది. ఈ పరబ్రహ్మ ఇంద్రియములు గుణాలు ప్రకా ప్రకాశింపబడుతుంది. ఇంద్రియాలు లేనిది దేనిని అంటదు, అన్నిటినీ భరించేది, త్రిగుణములు లేనిది, గుణములు కేవలం అనుభవించేదిగా ఉంది. ప్రాణులకు బయట అదే ఉంది, లోపల అదే ఉంది. అది కదిలేది కాదు, కదలకుండా ఉండేది కాదు. అది సూక్ష్మమైనది, దూరంగా ఉంటుంది, దగ్గరగా ఉంటుంది. అది విభజింపబడదు, కానీ వేరెవ్వరు ప్రాణుల యందు విభజించబడినట్లు కనపడుతుంది. అదే సృష్టి చేసే పెంచుతుంది, నాశనము చేస్తుంది. తెలుసుకోవలసిన దానినే సూర్యచంద్రాదులు వెలుగులనిచ్చేది అదే. అదే జ్ఞానం కానిది, అజ్ఞానం కానిది, జ్ఞానం రూపమై ఉంటుంది. జ్ఞానం చేత మాత్రమే పొందగలిగినది, సమస్త ప్రాణులు హృదయంలో నివసించి ఉండేది. ఇలా క్షేత్రము, జ్ఞానము, జ్ఞానేయము వీటి గురించి క్లుప్తంగా చెప్పబడినవి. భక్తులు అవగతం చేసుకుని మోక్షణం పొందగలగ అర్హత కలుగు అవుచున్నాడు. ప్రకృతి పురుషుడు ఆది లేనివాడిగా ఎరంగలగుడు కలుగుతున్న వికారములు త్రిగుణములు ప్రకృతి వల్లే ఏర్పడుతున్నాయి. శరీరంలో ఇంద్రియ వికారాలు కలుగజేయునది ప్రకృతి. పురుషుడు చిద్రూపుడు. ఈ ప్రకృతి కారణంగానే చిద్రూపుడు సుఖదుఖాలను అనుభవిస్తున్న భ్రాంతి కలుగుతుంది. కానీ చిద్రూపుడు అలాంటి అనుభవం పొందువాడు కాదు. ఆయనకు ఏ అనుభవం ఉండదు. ప్రకృతి వల్ల పుట్టిన సుఖ దుఃఖాలకు జీవుడు అనుభవించుచున్నాడు. ఈ సుఖాలు దుఃఖాల వల్లే ఉత్తమం లేదా నికృష్ట జన్మలు జీవికి లభిస్తూ ఉన్నాయి. పరమాత్మ శరీరం కంటే వేరే అయి ఉన్నవాడు, సాక్షిగా ఉండువాడు, భరించువాడు, అనుభవించేవాడు, నియామకుడుగా పరమాత్మ మహాపరమాత్మ స్వరూపమే అది. ఎవరైతే ఈ ఆత్మతత్వము గుణసహిత ప్రకృతిని తెలుసుకుంటారో అతను ఎలా ఉన్నప్పటికీ పునర్జన్మ ఉండదు. ఈ ఆత్మస్వరూపము కొందరికి శుద్ధ మనసుతో ధ్యానం చేసి, మరికొందరకు సాంఖ్య యోగమాచరించి, మరికొందరికి కర్మయోగం ద్వారా తెలుసుకోచున్నారు. arjuna, ఈ ధ్యానము, సాంఖ్యము, కర్మము ఈ యోగములు తెలియని వారు సత్పురుషుల నోట విని పరమాత్మని ఉపాసించుచున్నారు. ఇలా వినువారు కూడా మృత్యువు లాంటి సంసారాలను దాటగలరు. ఈ ప్రపంచమున చర ఆచరాత్మకం అయినది ప్రతీది క్షేత్రులు కలయిక వల్లే సృష్టింపబడుతున్నది. అన్ని జీవులలో ఉన్న పరమాత్మ ఆ జీవులు దేహపరంగా నశించినా నశించువాడు కాదు. ఆ విషయం తెలుసుకున్నవాడే జ్ఞాని అనబడతాడు. arjuna, సమస్త వస్తువులలో పరబ్రహ్మ సమంగా వెలసియున్నట్లు తెలుసుకున్న ప్రాణి తన ఆత్మను తానే హింసించుకొనివాడు కనుక మోక్షం పొందును. ఎవడు కర్మలన్నీయూ ప్రకృతి ప్రేరేపణతో జరుగుతున్నవి ఇలా గ్రహించి ఆత్మకి క్రూరత్వం అంటదు అని చూస్తాడో అతనే చూసిన వాడిగా పరిగణించబడతాడు.
ఎప్పుడైతే ఈ ప్రాణకోట్లు అన్నిటికీ ఒక్క దాని యందు చూడగలుగుతాడో, ఇంకా అవన్నీ ఒక్క దాని నుంచి ఉత్పత్తి అవుతున్నాయని తెలుసుకుంటాడో, అప్పుడు ఈ జీవుడు పరబ్రహ్మ స్వరూపం పొందగలడు, తానే బ్రహ్మ అవగలడు. అది విన్న అది అన్నది లేనివాడు అనటం వల్ల, గుణరహితుడు అవటం వల్ల ఈ పరమాత్మ జీవుల శరీరం యందు ఉన్నాను ఏమీ చేయక మరియు దేని చేత అంటబడకుండా ఉంటాడు. ఎవరైనా సరే జ్ఞానంతో ఈ క్షేత్రభేదము గ్రహిస్తారో, జీవులకు కారణమైన ప్రకృతి అనే ఆ విద్య దాని నుండి విముక్తి పొందగలడో అతడు పరమాత్మను పొందగలడు. arjuna. పార్థ, దేనిని తెలుసుకొని ఋషులు సంసార బంధమును విడిచి సిద్ధి పొందుతారో అట్టి ఉత్తమ జ్ఞానాన్ని నీకు మరలా చెప్పుచున్నాను విను. ఇది తెలిసిన వారు నా వల్ల జనన మరణాలు లేని వారవుతారు. సర్వభూతాలను నేనే మూల ప్రకృతి అనబడు మాయ నుండి పుట్టిస్తూ ఉంటాడు. దానిలో నేను గర్భమునకు కారణమైన చైతన్యభరితమైన బీజమును ఉంచుతూ ఉంటాను. దాని వల్లనే సమస్త జీవులు పుట్టుచున్నాయి. సమస్త జాతులకు మాయయే తల్లి, నేనే తండ్రిని. arjuna, మాయ వల్ల పుట్టిన త్రిగుణములు నాశనమే లేని ఆత్మను దేహమునందు బంధించబడుచున్నాయి. దేహి సంసారమును బంధితుడు అగుచున్నాయి. త్రిగుణాలలో ఉన్న సత్వగుణము శుద్ధమైనది, నిర్మలము, ప్రకాశవంతమైనది, ప్రమాదం లేనిది అయినది. ఇది జీవులలో సుఖాసక్తిని, జ్ఞానశక్తిని కలిగించుచున్నది. ఇక రజోగుణము దృశ్య విషయాలయందు ఇష్టం కలుగుజేయును, కోరిక పుట్టిస్తుంది, కర్మబంధమైన ఆసక్తి కలిగించి జీవుని కట్టివేస్తుంది. చివరిది తమోగుణం. ఇది అజ్ఞానం వల్ల కలుగుతుంది. ప్రాణుల అవివేకం నాకు కారణం ఇదే. ఇది మతిమరుపు, సోమరితనం, నిద్ర మొదలైన చెడు లక్షణాలతో ప్రాణిని బాధిస్తూ ఉంటుంది. సత్వగుణము సుఖానికి, రజోగుణము కర్మకి, తమోగుణము పొరపాటుకి జీవులలో కారణమవుతున్నాయి. అంతేకాదు arjuna, ఈ మూడు గుణాలతో ఏది బలంగా జీవుల్లో ఉంటుందో ఆ గుణం మిగతా గుణాలకు గుణాలనన్నిటినీ అణచివేస్తుంది. ఎప్పుడు దేహేంద్రియాల యందు బుద్ధి, రూపం, జ్ఞానం వదిలి వర్ధిల్లు అప్పుడు సత్వగుణము విరాజనమవుతుంది. arjuna, రజోగుణం ఉన్న ప్రాణిలో లోభత్వము, కోరిక తీర్చుకొను నిశ్శబ్ద కర్మాచరణ, శాంతి లోపించి బ్రతకటం, ఆశ ఇవి కలుగుతాయి. తమోగుణం వల్ల అవివేకం, సమో సోమరిపోతం, అజ్ఞానత, అజ్ఞానం, అజాగ్రత్త కలుగుతాయి. తర్వాత ఎప్పుడు జీవుడు సత్వగుణం సత్వగుణంలో నడుస్తాడో, మరణించునో అప్పుడతడు జ్ఞానులు పొందు శుద్ధ లోకాలను పొందుతాడు. రజోగుణం ఉన్నప్పుడు మరణించువాడు కోరికలు, కర్మలు, ఆసక్తి గలవారు ఇంటిలోనే పుడు పుట్టుతారు. తమోగుణ సంపన్నుని అనారి అనాగరికమైన గర్భమునందు పుట్టుతారు.
లేదా పశుపక్షాది హీన జన్మలు లభిస్తాయి. సాత్వికుడు చేయు పనుల వల్ల ఫలితం నిర్మలమైన సుఖం కాగా రజోగుణస్థునికి దుఃఖం ఫలితం, తమోగుణ జీవునకు అజ్ఞానమే ఫలంగా లభిస్తుంది. సత్వం వల్ల జ్ఞానం, రజోగుణం వల్ల లోభం, తమోగుణం వల్ల మతిమరుపు, భ్రమ, అజ్ఞానం కలుగుతాయి. సత్వగుణములు కలవారు ఊర్ధ్వలోకములు లభించును. కాబట్టి ఈ గుణము ఉత్తమమైనది. రజో తమో గుణస్థులు మధ్య మరియు అధోలోకములకు పొందుతారు. ఈ రెండు గుణాలు విడిచిపెట్టదగినవి. ఎప్పుడు తెలివిగల ప్రాణి గుణముల కంటే ఇతరుల కర్తగా భావిస్తాడో మరియు గుణముల కన్నా తాము వేరుగా సాక్షి అయిన ఆత్మగా భావిస్తాడో అప్పుడు అతడు నా స్వరూపాన్ని పొందుతాడు. arjuna, జీవుడు తమ దేహాధారి కావటానికి ఈ మూడు గుణాలు కారణమని తెలుసుకొని వాటిని అతీతంగా ఎప్పుడు వెళ్ళిపోతాడో అప్పుడు వృద్ధాప్యం, మరణం, దుఃఖం అను వాటికి లెక్క చేయకుండా మోక్షాన్ని సాధించగలడు అని arjuna డికి కృష్ణుడు గీతోపదేశం చేశాడండి. ఈ గీతోపదేశం arjuna కే కాదు, మనందరికీ ఉపయోగపడుతుంది. ఇంతవరకు విన్నవారికి నా ధన్యవాదాలు. మరో మంచి ఆధ్యాత్మికతతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ.